ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్ రణవీర్తో మాట్లాడుతూ వెళ్ళిన తర్వాత మనోహరి ఇంటి నుండి మళ్ళీ రణవీర్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. చెప్పు మనోహరి అని రణవీర్ అంటాడు. ఆ రోజు మనం అంజలికి డిఎన్ఏ టెస్ట్ కోసం హాస్పిటల్కి వెళ్ళాము కదా, అప్పుడు ఖచ్చితంగా ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ కావాలి అని నువ్వు డాక్టర్తో మాట్లాడి తీయించుకున్నావా అని మనోహరి అనడంతో, నేను డాక్టర్ని అడగడం ఏంటి, నువ్వు ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడావు అని నేను అనుకున్నాను, నేనేమీ మాట్లాడలేదు అని రణవీర్ చెప్తాడు. నేను మాట్లాడక నువ్వు మాట్లాడక అంటే ఆ రోజు డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది అంటే అది నిజంగానే ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్టా అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి అని రణవీర్ అనడంతో, అదే కదా నువ్వు మాట్లాడలేదు నేను మాట్లాడలేదు, మరి ఆ రోజు డిఎన్ఏ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చింది అంటే అది ఒరిజినల్ రిపోర్ట్ అయి ఉంటుంది కదా, నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళు, అది ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్ అవునా కాదా అని కనుక్కో రణవీర్ అని మనోహరి చెప్పడంతో అలాగే అని రణవీర్ లాయర్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. నేరుగా Ranveer lawyer DNA test report ఇచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి, కొన్ని నెలల క్రితం నేను మా పాపని తీసుకొని ఇక్కడికి డిఎన్ఏ రిపోర్ట్ కోసం వచ్చాను, ఇప్పుడు ఈ రిపోర్టు ఫేకా ఒరిజినలా అని నాకు తెలియాలి, కొంచెం చూసి చెప్పాలి అని ఆ డిఎన్ఏ రిపోర్ట్ని డాక్టర్ చేతిలో పెడతాడు. అప్పుడు డాక్టర్ ఆ డిఎన్ఏ రిపోర్ట్ని చెక్ చేస్తూ ఉంటారు. చెప్పండి డాక్టర్ చెప్పండి, ఇది ఫేకా ఒరిజినలా అని రణ్వీర్ ప్రశ్నిస్తాడు. అప్పుడు డాక్టరు ఆ రిపోర్ట్ని పరిశీలించి ఇది ఒరిజినల్ అని చెప్పడంతో ఇక రణ్వీర్ కోపంతో రగిలిపోతూ ఆ రిపోర్టుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళగానే ఆ డాక్టర్ వెనకాలే అమర్ ఇదంతా విని చూస్తూ ఉంటాడు. అంటే రణ్వీర్ అక్కడికి వస్తాడు అని ముందే తెలుసుకున్న అమర్ అది ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ అని చెప్పించకుండా ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్ అని ఎందుకు చెప్పించాడు, అసలు ఆ ప్లాన్ ఏంటి?